వివి ప్రసాద్, ప్రధాన కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రతినిధి వర్గం, ఎన్టీఆర్ జిల్లా ప్రతినిధి వర్గం ఎన్టీఆర్ జిల్లాలో తెలంగాణ సరిహద్దుల్లో ఉన్నటువంటి పోలంపల్లి ప్రాజెక్టుకు దగ్గరికి పరిశీలనకి రావటం జరిగింది. పద్దెనిమిది వందల నలభై నలభై రెండు ప్రాంతాల్లో ఈ ప్రాజెక్ట్ని ఆనాటి అవసరాల రీత్యా బ్రిటిష్ హయాంలో ఒక ఆనకట్టలాగా నిర్మితమైంది. దాని ద్వారా ఇక్కడ ఉండేటువంటి ఎడమ కాలువకి నీటి సప్లై ఇవ్వటం, అదే మెయిన్ కెనాల్ దాదాపు నలభై కిలోమీటర్ల పైగా ఉన్నటువంటి ఈ మెయిన్ కెనాల్ ద్వారా ఏడు సబ్ ఛానల్స్ ఉన్నాయి. ఆ సబ్ ఛానళ్ళ ద్వారా దాదాపు ఆనాడు స్థిరీకరణ పదివేల ఎకరాలకు పైగా ఉంది. అది రాను రాను విస్తరణ జరిగి ప్రస్తుతం ఇరవై నుంచి ముప్పై వేల ఎకరాలకి మాగాణికి, మరో పదివేల ఎకరాలకి మెట్టకి సాగునీరు అందేటువంటి పరిస్థితి ఉన్నది. సమీప గ్రామాల్లో అనేక గ్రామాలకి మంచినీరు లేకపోతే పశుపక్ష్యాదులకు కూడా మరి త్రాగునీటికి ఉపయోగపడేటువంటి మంచి ప్రాజెక్టుగా ఈ ప్రాంతంలో కీర్తింపబడతా ఉంది. అయితే దురదృష్టకరం, ఈ ప్రాజెక్ట్ని రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో మరింత స్థిరీకరణ పెంచాలనేటువంటి ఆలోచనతో ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండ ఉండగా ఇక్కడ ఉండేటువంటి ఈ ఈ ఆనకట్టని మరింత విస్తరణ చేసేటువంటి పనిలో భాగంగా దీన్ని పంతొమ్మిది కానాలతో ఒక బ్యారేజ్ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. దాన్ని పంతొమ్మిది కానాలు కాకుండా ఎక్కడైతే ఈ ప్రవాహం ఉందో ఆ ప్రవాహం మొత్తం సైమల్టేనియస్గా కిందకి పోయేటట్టుగా నీ మరి దాని వేగాన్ని దృష్టిలో పెట్టుకొని, విస్తరణని దృష్టిలో పెట్టుకొని మరింత ఈ కానాలు పెంచి ఉన్నట్టయితే ఇవాళ ప్రమాదం జరిగి ఉండేది కాదు. ఈ నీటి ప్రవాహం ఒక లక్ష యాభై వేల క్యూసెక్కులు ఆనాటి అవసరాల రీత్యా మరి ప్రవాహాన్ని గుర్తించారు. అయితే రాను రాను ప్ర ప్రకృతిలో పర్యావరణంలో వచ్చినటువంటి మార్పుల ప్రభావంతో ఆ నీటి ప్రవాహం యొక్క వేగం పెరిగింది, విస్తరణ పెరిగింది. ఆ రకంగా మూడు లక్షలకు పైగా మరి క్యూసెక్కుల ప్రవాహం పెరగడంతో ఒక్కసారి ఈ ప్రవాహం మొత్తం మరి కాలువ తెలంగాణ వైపు ఒడ్డు ఏదైతే ఉందో ఆ ఒడ్డు మీద పడి మొత్తం నీరంతా కోతపడిపోయి ఈ కొత్తగా నిర్మితమైనటువంటి ఏదైతే ప్రాజెక్టు ఇది ఉందో దాని మీద పడి కొట్టుకుపోయి ఆ తెలంగాణ భూములు కూడా కొన్ని కోతపడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అప్పటి నుంచి దీన్ని తాత్కాలికంగా రైతులు ఆ ఉన్నటువంటి ఇసుకతో ఒక గోడలాగా నిర్మించుకొని తమ అవసరాలు తీర్చుకుంటున్నారు. అయితే దురదృష్టం ఈ రైతుల యొక్క అవసరాలని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మరి ప్రభుత్వం తక్షణం మరి ఈ నీటిని నిల్వ చేసి అటు ఖరీఫ్కి రబీకి నీళ్లు అందించాల్సినటువంటి పరిస్థితి ఉన్నది. దాన్ని ప్రభుత్వం ఆలోచన చేసి దానికి అవసరమైనటువంటి నిధులు ఇవ్వాలని చెప్పి ఈ ప్రాంత రైతాంగం కోరుతా ఉన్నారు. అయితే మరొక పక్క ఈ ఈ ప్రవాహం వచ్చేటువంటి నీటిని మొత్తాన్ని నిలవబెట్టుకొని ఏదైతే కొత్తగా నిర్మితమైందో ప్రాజెక్టు, ఆ ప్రాజెక్టు ద్వారా మరింత నీటిని నిల్వ చేసుకునేటానికి అవకాశాలని మెరుగుపరచడానికి గల అలా మరింత పెద్ద ఖర్చు అవుతుంది. అది వంద కోట్లు కావచ్చు, రెండు వందల కోట్లు కావచ్చు, అయితే ఫలితం మాత్రం ఎక్కువగా ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ రాష్ట్ర విభజన జరిగినటువంటి నేపథ్యంలో అటు తెలంగాణతో ఇటు మనకి ఉండేటువంటి వివాదాన్ని పరిష్కారం చేయటానికి ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకోవాలి. అటు తెలంగాణ ముఖ్యమంత్రి కాంగ్రెస్ వాది అయినప్పటికీ మా మన చంద్రబాబు నాయుడు గారి మా గురువు అని చెప్పుకుంటా ఉన్నాడు. కాబట్టి ఇటు తెలంగాణ ప్రభుత్వంతో మాట్లాడి ఈ సమస్యని పరిష్కారం చేయటం ద్వారా ఈ ప్రాజెక్టు ఏ లక్ష్యం కోసమైతే రెండు వేల నాలుగు రెండు వేల ఐదులో నిర్మించారో ఆ లక్ష్యాన్ని పూర్తి చేయటానికి కావలసినటువంటి ఏర్పాట్లు చేయాలని చెప్పి ఈ ప్రాంత రైతాంగం కోరుతున్నారు. ఆ రకంగా చేస్తే ప్రస్తుతం ఉన్నటువంటి విస్తరణ దాదాపు నలభై వేల ఎకరాలు సాగు అవుతూ ఉంది. దాన్ని మించి కూడా ఇంకా కొత్త సాగు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి రైతుల ప్రయోజనం దృష్ట్యా ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకొని ఈ రైతుల ప్రయోజనాలను కాపాడాలని, సాగునీరు త్రాగునీరు అందించి ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.